వెంకట్ నాయక్ గారు, ఇలాంటి ఘటనలు ఎన్నిసార్లు రిపీట్ అవుతున్నా కూడా ప్రభుత్వం కానీ లేకపోతే అంటే హాస్టల్ యాజమాన్యం కానీ అంటే సేఫ్టీ ప్రికాషన్స్ ఏవి తీసుకోకపోవటాన్ని మనం ఎలా చూడాలంటారు? అంటే ఇవి మళ్ళీ ఇవాళ మనం డిబేట్ చేసాము, మళ్ళీ ఇవి రిపీట్ అవుతూనే ఉంటాయండి. మళ్ళీ ఇంకొక వన్ వీక్ తర్వాత మళ్ళీ సేమ్ రిపీట్ అవుతూ ఉంటుంది. అంటే ఈసారి అయినా స్ట్రిక్ట్గా నిబంధనలు పాటిస్తారా? అంటే దానికి పర్మిషన్ ఇచ్చినప్పుడు అన్నీ చెక్ చేసేలాగా ఏమైనా చర్యలు తీసుకుంటుందా ఇప్పటికైనా గవర్నమెంట్?
మేడం, ఈ సంఘటన అయితే బాధాకరం మేడం. ఎందుకంటే ఆహ్, మన ఇంట్లో ఇళ్లలో కూడా మన చెల్లె రూపంలో, మన తల్లి రూపంలో, మన అక్క రూపంలో ఉంటారు. ఒక వికృత ఆనందం పొందడం కోసం ఇలాంటి చర్యలు చేయడం ఏదైతే ఉందో అది చాలా బాధాకరము. సో దీన్ని ఎన్ఎస్యూ తరపున మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నది. ఇక్కడ ఎటువంటి కక్ష సాధింపులు లేవు. అయితే విషయం ఏంటంటే మేడం, ఆ ప్రాధాన్యత ప్రాధాన్యతలు అనే అంశము యాజమాన్యం యొక్క ఆలోచనలు బట్టి ఉంటుంది మేడం. ఇప్పుడు మాకు డబ్బు అంటే ప- పిల్లల నుంచి ఫీజులు తీసుకోవడమే ప్రాధాన్యమా, వాళ్ళకి సేఫ్టీ కన్సర్న్ ప్రాధాన్యమా, లేకపోతే వాళ్ళకి విద్య ప్రాధాన్యమా అని చెప్పి ఒక యాజమాన్యం తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. మీరు చూడండి మేడం, కొద్ది రోజులుగా మీరు గమనించండి, కాలేజీ యాజమాన్యాలు అంటే పెంట మీద పీ తినడానికి కూడా సిద్ధపడుతున్నారు. అంటే ఇంత హార్ష్గా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే తెలంగాణ భాషను చెప్ప చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. ఎంత ఘోరంగా తయారైనాయంటే మేడం, డొనేషన్ల పేరుతో, మెస్ ఛార్జీల పేరుతో, వీటి పేరుతో, వాటి పేరుతో మొదటగా వాళ్ళకి కావాల్సింది ఫీజు, తర్వాత ప్రికాషన్స్, తర్వాత ఎడ్యుకేషన్. ఇక ఏదో డాంబికాల రూపంలో పోవడం.
అదే వెంకట్ నాయక్ గారు, ఒక అమ్మాయి నిన్న నైట్ మాట్లాడుతూ ఉంటే కూడా అంటే net cash one lakh thirty thousand net cash అంట.
నేను
అంటే వాళ్ళు చెక్ ఇస్తానన్నా ఒప్పుకోలేదంట, ట్రాన్స్ఫర్ చేస్తానన్నా ఒప్పుకోలేదంట. నెట్ క్యాష్ హాస్టల్ ఫీజు ఒకేసారి పే చేయమని చెప్పారట.
కరెక్ట్ మేడం. యాక్చువల్గా ఏంటంటే నిజంగా చెప్పాలంటే ఆ కాలేజ్తో మేము కూడా ఏ అంటే చాలా ఏగేగున్నాం మేడం, చాలా కష్టాలు పడ్డాం. ఎందుకంటే మా ఫ్రెండ్స్కి సంబంధించిన కొంతమంది విద్యార్థులు కానీ వీళ్ళని కానీ వాళ్ళు ఫీజు అంటే చేర్పించే విషయంలో వాళ్ళు ఒక గ్రూప్ అని తీసుకుంటారు మేడం. తర్వాత ఆ పైసలు తగ్గట్టు ఆ గ్రూప్ కనుక రాకపోతే వేరే గ్రూప్కి మార్చేస్తారు. ఫీజుల కాడ ఇబ్బంది పెడతారు, మెస్ ఛార్జీల కాడ ఇబ్బంది పెడతారు, సేఫ్టీ కన్సర్న్ అనేది ఉండదు. సరే, మళ్ళీ తల్లిదండ్రులు ఇక్కడ తప్పడానికి కాదు, కానీ అక్కడ యాజమాన్యం మాత్రం చాలా అంటే ఆ పది సంవత్సరాల కాలం కదా, పది సంవత్సరాల కాలం అయితే వాళ్ళ సామ్రాజ్యాన్ని పెంపొందించుకోవడంలో కీలక పాత్ర పోషించారు. అయితే నేను ఇక్కడ ఒక విషయం అయితే స్పష్టంగా చెప్పదలుచుకున్నా మేడం. మీరు చూడండి, అంటే ఆ మొత్తం ఆ ఆ ప్రాంతం చూడండి, ఇప్పటికే మల్లారెడ్డి గారి కాలేజీల మీద అది ఏది చెరువులు ఆక్రమించి కట్టారని చెప్పి ఒక అలిగేషన్ ఉంది. అదేవిధంగా ఫీజుల విషయంలో చాలా ఇబ్బంది పెడతారని అలిగేషన్ ఉంది. ఇప్పుడు సేఫ్టీ కన్సర్న్ అనేది ప్రధానంగా ఉంది. మీరు చూడండి మేడం, కనీసం బాత్రూంలో ఏ హైట్ లో ఉండాలి, ఆడపిల్లల బాత్రూమ్ విషయంలో ఎంత కాన్సన్ట్రే అంటే ఎంత సేఫ్టీ మెజర్ పాటించాలని చెప్పి దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. అదేవిధంగా వాళ్ళ యాజమాన్య యొక్క ఆన్సర్ చూడండి మేడం, ఆ వా- ఆ అంటే హాస్టల్ వార్డెను ఎట్లా పడితే అట్లా సమాధానం ఇవ్వడం, అంటే ఆడపిల్లల విషయంలో బేసిక్ కామన్ సెన్స్ తో కూడుకున్న విషయాలు కూడా మనం ఇచ్చేయమా మేడం? అంటే మీరు చూడండి, మీరు ఒకసారి కాలేజీల యొక్క పరిస్థితులు చూడండి మేడం. బస్సుల కాడ ఇప్పుడు వాళ్ళు ప్రైవేట్ బస్సులు పెడతారు, ఆ బస్సుల కాడ ఫీజులు దొబ్బుతారు, మెస్సుల కాడ ఫీజులు దొబ్బుతారు, ఈ ఫీజులని ఆ ఫీజులు అంటే వాటి మీద ఉన్న కాన్సన్ట్రేషన్ వీటి మీద అస్సలు ఎందుకు ఉండట్లేదు అనేది ఇక్కడ చూడాలి. మీరు ఒకటి చూడండి, మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మల్లారెడ్డి గారు అంటే వాళ్ళ సీట్లు కూడా ఎట్లా పడితే అట్లా ఇప్పుడు ముప్పుడుగా సీట్లు పెంచుకుంటూ పోయారు. ఆ సీట్ని రెగ్యులేట్ చేయగలిగినాం. అదేవిధంగా సేఫ్టీ మెజర్స్ విషయంలో కానీ సేఫ్టీ విషయంలో కానీ మీరు ప్రాపర్ మెజర్స్తో పోవాలి, ఎడ్యుకేషన్ విషయంలో కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి జేఎన్టీ వేదికగా మాట్లాడిన సందర్భాలు ఉండే. కానీ మేము అంటే పర్సనల్గా కూడా బాధపడుతున్న సందర్భాలు మేడం. ఇలా ఎవరైతే సరే వాళ్ళు కాలేజ్ వాళ్ళు అయినా సరే బయట వాళ్ళు అయినా సరే ఎవరైనా సరే ఇక్కడ ఆడపిల్లల విషయంలో ఇలా వీడియో అంటే సీసీ సీసీ వీడియో కెమెరాలు పెట్టి సీక్రెట్గా వాటిని క్యాప్చర్ చేసి వాళ్ళ మాన ప్రాణాన్ని హాని చేసే ప్రయత్నం కనుక చేస్తే అది ఎంతవరకు ఈ సమాజానికి కూడా కరెక్ట్ కాదు మేడం. మనం మనం కూడా ఇప్పటికే
అంటే వెంకట్ వెంకట్ నాయక్ గారు వెంకట్ నాయక్ గారు నిన్నటి నుంచి మీరు ఆందోళన చేస్తున్నట్టున్నారు, అంటే ధర్నా చేస్తున్నట్టున్నారు. అంటే సంబంధిత ఎమ్మెల్యే కానీ లేకపోతే సంబంధిత లీడర్స్ కానీ వచ్చి ఏమైనా చూసారా అక్కడ ఏం జరిగింది ఏంటి అన్నది?
వాళ్ళు ఇంతవరకు రాలేదు మేడం. ఎందుకంటే ఇప్పుడు గుమ్మడికాయ దొంగలు భుజాలు తడుపుకున్నట్టు వాళ్ళు వాళ్ళంతా ఒకటే కదా మేడం. ఇప్పుడు ఇందాక నాగరాజన్న చెప్పినట్టు గోపాల్ రెడ్డి గారి కాలేజ్ అది సిఎంఆర్ కాలేజ్, సిఎంఆర్ కాలేజ్లో ఏం ప్రొసీజర్స్ ఉంటుందో మల్లారెడ్డి కాలేజ్ కూడా అదే ప్రొసీజర్ ఉంటాయి. మొత్తం గంప గుత్తగా కాలేజీలన్నీ అల్లుడు పేరు మీద, గోపాల్ రెడ్డి గారి పేరు మీద, ఈయన పేరు మీద, అన్ని వాళ్ళ పేర్ల మీద అక్కడ కాలేజ్ నడుస్తున్నప్పుడు ఎవరిని అడిగినా అదే ఇంకోళ్ళు దాన్ని పూసుకోవడానికి సిద్ధంగా ఉండరు. మీరు ఇంకోటి ఇంకోటి కూడా మీరు గమనించండి మేడం, అంటే ఆ కాలేజీలు కూడా ఈ మధ్య కాలంలో అవి కూడా చాలా ఒకేసారి ఇది విద్యార్థులను బాగా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టు ప్రభుత్వం నోటీస్కి వచ్చింది మేడం. మేము కూడా అంటే కొద్ది రోజుల క్రితము ఏదైతే మనకు డొనేషన్ల పేరుతో అడ్మిషన్ జరిగిందో అడ్మిషన్ల పేరుతో కూడా లక్షల లక్షలు ఫీజు దండుకున్నట్టు కూడా ఉంది. నెక్స్ట్ ఇయర్ దాని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు కట్టడి చేయాలి. ఈ కాలేజ్ అనే కాదు మేడం, మీరు ఒక్కటే సిఎంఆర్ ఒకటే చూస్తున్నారు, ఇంకా చాలా కాలేజీలు ఉన్నాయి. చాలా కాలేజీలు ఈ ఓరియంటేషన్తో ఎటువంటి సేఫ్టీ మెజర్స్ లేకుండా విద్యార్థులను కేవలం ఒక రోబోటిక్ లాగా వాళ్ళని చూడడం, ఏదో ఫీజులు వసూలు చేసుకోవడానికి మాత్రమే విద్యా సంస్థలు ఏర్పడినట్టు వీళ్ళు చూడడం, అట్లా తయారైపోయింది మేడం. మీరు ఇంకోటి కూడా చూడాలి, ఎప్పుడైతే గత ప్రభుత్వంలో కాలేజీలు డీసెంట్రలైజేషన్ అయిపోవడం, అంటే ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకుల కాలేజీ ఇప్పుడు అనురాగ్ కాలేజ్ కానీ మల్లారెడ్డి కాలేజ్ కానీ ఇలా కొన్ని కాలేజీలకు యూనివర్సిటీ హోదాలు ఇచ్చుకుంటూ పోయేసరికి ఆటోమేటిక్గా ఏంటంటే వాటికి కూడా విచ్చలవిడితనం పెరిగింది. మేము ఎట్లా పడితే అట్లా దండుకోవచ్చు, ఎట్లా పడితే అట్లా వసూలు చేసుకోవచ్చు అని చెప్పి చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వారి మీద ఏదైనా అంటే వారి మీద ఏదైనా యాక్షన్ తీసుకునే ప్రయత్నం కనుక ప్రభుత్వం చేస్తే, అరే మల్లారెడ్డి లాంటి ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకుడి మీద ప్రభుత్వం కక్ష సాధింపులు చర్యలు చేస్తుందని చెప్పి మళ్ళీ దాన్ని రాజకీయ రంగు పులివే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి సన్నాసులు ఈ రోజు ఒక్కళ్ళు వచ్చి మాట్లాడారు, అరే ఆడపిల్లలను ఇట్లా బాత్రూంల దగ్గర వీడియోలు పెట్టి రికార్డింగ్ చేసుకుని వాళ్ళ మాన ప్రాణాలు ఇబ్బంది పెడతానని చెప్పి ఏ సన్నాసి వచ్చి మాట్లాడు. కాబట్టి ఆ మా మాట్లాడే ప్రయత్నం చేయాలి, దాన్ని వెనకేసుకునే ప్రయత్నం కాకుండా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. మేము ఒకటే ప్రధానంగా ఫైనల్గా ఒక మాట అయితే అంటున్నా మేడం, నేను ఒక మాట అయితే అంటున్నా మేడం, ఇక్కడ క్రిస్టల్ క్లియర్ గా మీరు విజువల్లో మీరు చూపించండి, చూపిస్తున్నారు.
రైట్.
ఆ విజువల్లో ఏలు ముద్రలు చాలా క్రిస్టల్ క్లియర్ గా కనబడుతున్నాయి. అంటే దొంగ ఎవడో ఈజీగా తెలిసిపోయే అవకాశం కూడా ఉంది. వాళ్ళని తీసుకున్న తర్వాత ఆ దొంగ ఎవడో తెలిసిన తర్వాత ఆ కాలేజ్ యాజమాన్యం మీద ఆ దొంగల మీద కనుక ప్రాపర్ వేలో యాక్షన్ తీసుకోగలిగితేనే మిగతా కాలేజీలో మిగతా కాలేజీలో పనిచేసే వాళ్ళు భయపడతారు మేడం. లేకపోతే ఇక్కడ చాలా ఇబ్బందికర పరిస్థితులు అయితే ఉంటాయి మేడం.
రైట్ రైట్.